తాజాగా ప్రముఖ star heroine Samantha social media వేదికగా సంచలన పోస్టు చేసింది. నథింగ్ టు హైడ్ అంటూ క్యాప్షన్ ని కూడా జత చేసింది శామ్. ఇక samantha పోస్ట్ వైరల్ కావడంతో నెటిజన్లు samantha చేసిన పనికి షాక్ అవుతున్నారు. మరీ ముఖ్యంగా తన మాజీ భర్త నాగ చైతన్యకు సంబంధించిన పోస్ట్ కావడంతో ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. గతంలో నాగ చైతన్యతో కలిసి ఏమాయ చేసావే సినిమా చేసింది samantha. ఇక ఆ టైంలోనే ఇద్దరు ప్రేమలో పడ్డారు. తమ ప్రేమ గురించి ఎక్కడా కూడా బయటపడకుండా ఏడేళ్ల పాటు సీక్రెట్ గా రిలేషన్షిప్ ని మెయింటైన్ చేశారు. రెండు వేల పదిహేడులో వీరిద్దరూ హిందూ క్రిస్టియన్ పద్ధతిలో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. వీరి పెళ్లి అప్పట్లో సంచలనంగా మారింది. చైసామ్లకు ప్రత్యేక ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఏర్పడింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అడారబుల్ కపుల్ లిస్టులో ముందు వరుసలో ఉన్నారు naga chaitanya samantha. ఇక తమ మొదటి సినిమా అయిన ఏమాయ చేసావే పేరును తమ ప్రేమకు గుర్తుగా samantha తన మెడపై వైఎంసీ అనే టాటూని కూడా వేయించుకుంది. అయితే అనివార్య కారణాల వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో వీరిద్దరూ పరస్పర అంగీకారంతో విడిపోతున్నట్లు డైవర్స్ ని ప్రకటించి తమ ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చారు. ప్రస్తుతం naga chaitanya విడాకుల తర్వాత మూడేళ్లకు శోభితా ధూళిపాలను రెండో పెళ్లి చేసుకుని లైఫ్ లో మూవ్ ఆన్ అయ్యాడు. samantha ప్రస్తుతం సింగిల్ గానే ఉంది. కానీ ఆమె కూడా ఒక వ్యక్తితో డేటింగ్ చేస్తున్నట్లు అనేక వార్తలు నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తున్నాయి. ఇక ఇటువంటి టైంలో samantha నాగ చైతన్యతో ఉన్న వైఎంసీ అనే టాటూని తొలగించి హాట్ టాపిక్ గా మారింది. అక్కినేని naga chaitanya తాజాగా తన తమ్ముడు అఖిల్ పెళ్లిలో తన భార్య శోభితాతో కలిసి చాలా సంతోషంగా కనిపించాడు. ఇంతలోనే samantha చేసిన పనిని చూసిన వారు ఉన్న ఒక్క గుర్తును కూడా తొలగించి నాగ చైతన్యకు గట్టి షాక్ ఇచ్చింది samantha అంటూ కామెంట్స్ పెడుతున్నారు.